الحمد لله رب العالمين، والصلاة والسلام على سيدنا محمد الصادق الوعد الأمين. اللهم لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. اللهم علمنا ما ينفعنا وانفعنا بما علمتنا وزدنا علما، وأرنا الحق حقا وارزقنا اتباعه، وأرنا الباطل باطلا وارزقنا اجتنابه، واجعلنا ممن يستمعون القول فيتبعون أحسنه، وأدخلنا برحمتك في عبادك الصالحين. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله ولتنظر نفس ما قدمت لغد واتقوا الله إن الله خبير بما تعملون. ولا تكونوا كالذين نسوا الله فأنساهم أنفسهم أولئك هم الفاسقون. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సుజనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, మనిషి కర్మలు తూయబడిన వేళ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, ఓ విశ్వసించిన ప్రజలారా, అల్లాహ్కు భయపడండి. మీలోని ప్రతి మనిషి రేపటి కోసం తాను ఏం సంపాదించి సిద్ధపరచుకున్నాడో యోచించాలి. అల్లాహ్ ఎడల తక్వా కలిగి జీవించండి. మీరు చేస్తున్న పనులన్నీ అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు తెలుసు. మీరు అల్లాహ్ను మరిచిన వారిలా మారకండి. ఫలితంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారిని తమను తామే మరిచిపోయేటట్లు చేశాడు. అలాంటి వారే దుర్జనులు. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు, లా యస్తవీ అస్హాబున్ నారి వ అస్హాబుల్ జన్న అస్హాబుల్ జన్నతి హుముల్ ఫాయిజూన్. స్వర్గానికి పోయేవారు, నరకానికి ఆహుతి అయ్యేవారు ఒకటి కాజాలరు. నిజంగా స్వర్గానికి పోయేవారే సార్థక నామధేయులు. అభిమాన మిత్రులారా, ఈ ప్రక్రియ ఎలా సాగుతుంది అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, వనదఉల్ మవాజీనల్ ఖిస్త లియౌమిల్ ఖియామా ఫలా తుజ్లము నఫ్సున్ షైఆ వఇన్ కాన మిస్కాల హబ్బతిన్ మిన్ ఖర్దలిన్ అతైనా బిహా వకఫా బినా హాసిబీన్. మేము ప్రళయ దినాన న్యాయంగా తూచే త్రాసులను నెలకొల్పుతాం. మరి ఏ ప్రాణికి ఇసుమంత అన్యాయం కూడా జరగదు. ఒకవేళ ఆవగించ అంతటి యొక్క ఆచరణ ఉన్నా మేము దానిని హాజరుపరుస్తాం. లెక్క తీసుకోవడానికి మేమే చాలు. అభిమాన మిత్రులారా, మవాజీన్ అంటే త్రాసులు, త్రాసు.
బోలెడన్ని త్రాసులు ఉండొచ్చు, లేదా ఒకే ఒక్క త్రాసు కూడా ఉండొచ్చు. మరి కర్మలు ఎలా తూయబడతాయి అంటే, ఈరోజు శాస్త్రీయ యొక్క పరిశోధన వల్ల కొత్త కొత్త ఆవిష్కరణలు అనేవి ముందుకొస్తున్నాయి. అందులో రూపు రేఖలు లేని వాటిని కూడా తూయడం జరుగుతుంది. మరి అల్లాహ్ పుట్టించిన మనిషికే ఇది సాధ్యమంటే ఆ మనిషిని పుట్టించిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు కర్మలు తూచే యొక్క సత్తా శక్తి ఉందన్న విషయాన్ని మనం గ్రహించాలి. కనుక కర్మలు మూడు విధాలుగా తూయబడతాయి. ఒకటి వాటి రూపంలోనే, రెండవది స్వతహాగా వ్యక్తిని తూయడం జరుగుతుంది, మూడవది కర్మలకు ఒక రూపాన్ని ఇచ్చి మళ్ళీ తూయడం జరుగుతుంది. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, చాలా లావైన వ్యక్తిని తీసుకురావడం జరుగుతుంది ప్రళయ దినాన. అంత బరువైన వ్యక్తి కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దృష్టిలో దోమ రెక్కకు సమానంగా ఉండడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే మంచి కర్మలు అందమైన యువకుని రూపంలో రావడం అనేది జరుగుతుంది అని పలు హదీసుల ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే చెడు కర్మలు దుర్గంధపు వాసన కలిగిన వ్యక్తి రూపంలో వస్తాయి అన్న విషయము కూడా మనకు తెలుస్తుంది. అభిమాన మిత్రులారా, ఆ దినం ఎలా ఉంటుంది అంటే, యౌమ యఫిర్రుల్ మర్ఉ మిన్ అఖీహి వ ఉమ్మిహి వ అబీహి వ సాహిబతిహి వ బనీహి లికుల్లి ఇమ్రిఇన్ మిన్హుం యౌమఇదిన్ షఅనున్ యుగ్ని. వ్యక్తి తన సోదరుని నుండి పారిపోతాడు, తన అమ్మా నాన్నల నుండి పారిపోతాడు, తన భార్య నుండి పారిపోతాడు. ఆ రకంగా ఆ దినం ప్రతి వ్యక్తి తనలో లీనమై ఉంటాడు. కనుక మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఓసారి హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారిని అడిగారు, ఓ ఆయిషా, ఎందుకు ఏడుస్తున్నావని. హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు అన్నారు, నేను నరకాన్ని గుర్తు చేసుకున్నాను కనుక ఏడుపు వచ్చింది. ఆనక ఆమె చెప్పిన మాట ఏమిటంటే, రేపు ప్రళయదినాన ఫహల్ తద్కురూన అహ్లీకుం యోమల్ ఖియామా, మనిషి తన పరివారాన్ని అతను గుర్తు పెట్టుకుంటాడా అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అమ్మా ఫీ సలాసతి మవాతిని ఫలా యద్కురు అహదన్ అహదున్ అహద. మూడు దశల్లో మాత్రం ఏ వ్యక్తి ఎవరినీ గుర్తుపెట్టుకోడు. ఒకటి, త్రాసు దగ్గర, మిజాన్ దగ్గర ఆ త్రాసు తేలిపోతుందా బరువుగా ఉంటుందన్న యొక్క భయం అతనికి ఉంటుంది. రెండవది, కర్మల పత్రం అతనికి ఇవ్వబడినప్పుడు ఆ కర్మల పత్రం కుడి హస్తంలో అల్లాహ్ ఇస్తాడా ఎడమ చేతిలో అల్లాహ్ ఇస్తాడా అని ఒక విధమైనటువంటి భయం అతనికి ఉన్నప్పుడు. మూడవది, పుల్సిరాత్ మీద దాన్ని నేను దాటగలనన్న యొక్క భయం అతనికి ఉంటుంది. ఈ మూడు యొక్క సందర్భాలలో మనిషి తన వారిని కూడా గుర్తించుకోడు అని మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు తఆలా అన్హు గారు సెలవిచ్చిన మాట, యా రసూలుల్లాహ్ ఫఐన అత్లుబుక్, మీరు నా గురించి సిఫారసు చేస్తారంటే తప్పకుండా నేను సిఫారసు చేస్తానన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మరి రేపు ప్రళయ దినాన నేను తమరిని ఎక్కడ పొందగలను అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మొదట నువ్వు నన్ను మీజాన్ దగ్గర పొందగలవు, ఒకవేళ అక్కడ నేను దొరక్కపోతే సిరాత్ మీద నేను నీకు దొరకగలను, అక్కడ కూడా నేను దొరక్కపోతే హౌజే కౌసర్ దగ్గర నేను నీకు అందుబాటులో ఉంటాను అని మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. దీన్ని బట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ మహాఘట్టం కోసం మనం ఏ విధమైన కర్మలు చేసుకోవాలి, మన త్రాసు అనేది బరువుగా ఉండాలి అంటే మనం ఏం చెయ్యాలి. కనుక అభిమానం తులారా, మన త్రాసుని బరువుగా చేసే కర్మల్లో అగ్రభాగంలో షహాదతు తౌహీద్. మూసా అలైహిస్సలాం అల్లాహ్ సుబ్హానహు తాలాని అడిగారు, ఓ అల్లాహ్, నేను నిన్ను ప్రార్థించడానికి అలాగే వేడుకోవడానికి నిన్ను స్మరించడానికి ఓ వాక్యాన్ని నాకు నేర్పించు అని. అల్లాహ్ సుబ్హానహు తాలా అన్నారు, లా ఇలాహ ఇల్లల్లాహ్. లా ఇలాహ ఇల్లల్లాహ్ అనమంటే ఆయన అన్నారు, ప్రజలందరూ అంటున్నారు కదా ఓ అల్లాహ్, మరి దాన్ని నన్ను కూడా మీరు అనమంటారేమిటి అంటే, అప్పుడు అల్లాహ్ సుబ్హానహు తాలా సెలవిచ్చిన మాట, ఏడు భూములు వాటిలో ఉన్న యొక్క ప్రజలు నేను మినహాయించి, ఏడు ఆకాశాలు వాటిలో ఉన్న ప్రాణులు నేను మినహాయించి ఒక పళ్ళెంలో పెట్టి లా ఇలాహ ఇల్లల్లాహ్ను మరో పళ్ళెంలో పెడితే అవన్నీ తేలిపోతాయి, లా ఇలాహ ఇల్లల్లాహ్ బరువుగా ఉంటుంది. అలాగే అభిమాన మిత్రులారా, మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక వ్యక్తి గురించి తెలియజేశారు. అతను సాక్ష్యవచనం చిత్తశుద్ధితో పలికాడు అంతే, మిగతా ఏ కర్మ చేయలేదు నిజంగా. కనుక అతన్ని తీసుకువస్తే అతని పాపాల చిట్ట ఫైల్స్ చూపు ఆనేంత దూరం వరకు ఉంటాయి. తొంభై తొమ్మిది యొక్క ఫైల్స్ ఉంటాయి అతను. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రశ్నిస్తాడు, ఇందులో లిఖించబడినాక నీ పాపాలు ఏవైతే ఉన్నాయో వీటిని నువ్వు నిరాకరిస్తున్నావా, నువ్వు చేయలేదా? దాసుడు అంట, లేదు, అన్నీ నేను చేసినవి. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటాడు, ఇవన్నీ ఒకవైపు, నువ్వు చేసిన ఒక సత్కర్మ ఒక కార్డు రూపంలో మా దగ్గర ఉంది, దాన్ని మరో పళ్ళెంలో పెడతామని. దాసుడు అంటారు, వల్లాహ్, ఈ ఫైళ్ళు చూస్తే పర్వతాల్ని పోలి ఉన్నాయి, మరి ఆ చిన్నపాటి ముక్క కార్డు అది ఏం చేయగలదు అని. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆ కార్డ్ని తెప్పిస్తాడు. ఆ కార్డు ఏమిటన్నదో రాయబడి ఉంటుంది, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్. ఆ కార్డుని ఆ పళ్ళెంలో పెట్టేసరికి ఆ ఫైల్ అన్నీ తేలిపోతాయి, ఆ కార్డు బరువుగా ఉంటుంది. కనుక అభిమాన మిత్రులారా, లా ఇలాహ ఇల్లల్లాహ్ ఎంత మహత్పూరకమైన వచనం అన్న విషయాన్ని మనం గమనించాలి. రెండవ ఒక విషయం ఏంటంటే సత్ప్రవర్తన. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, మా మిన్ షైయిన్ యూదౌ ఫిల్ మీజాన్ అస్కలు మిన్ హుస్నిల్ ఖులుక్.
త్రాసులో పెట్టబడే వస్తువుల్లో అత్యంత బరువైనది ఏదైనా కాగలదు అంటే అది మనిషి సత్ప్రవర్తన అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్మరణ కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రఖ్యాతిగాంచిన హదీస్ మనందరికీ తెలిసింది. కలిమతాని ఖఫీఫతాని అలా లిసాన్ హబీబతాని ఇలా రహమాన్ సకీలతాని ఫిల్ మీజాన్ సుబ్హానల్లాహి వ బిహమ్ది సుబ్హానల్లాహిల్ అజీమ్. రెండే రెండు వాక్యాలు, అవి పలకడానికి చాలా తేలికపాటి, అల్లాహకు రహమాన్కు కరుణామయుడికి మిక్కిలి ప్రియమైనవి, అలాగే త్రాసులో చాలా బరువైనవి. అవేమిటి? సుబ్హానల్లాహి వ బిహమ్ది సుబ్హానల్లాహిల్ అజీమ్. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట వల్హమ్దులిల్లాహ్ తమ్లఉల్ మీజాన్ వ సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి తమ్లఆని ఔ తమ్లఉ మా బైన సమాయి వల్ అర్ద్. అల్హమ్దులిల్లాహ్ త్రాసును పూర్తిగా నింపేస్తుంది. మరొక ఉల్లేఖనంలో భూమి ఆకాశాల మధ్య ఉన్న ఖాళీనంతా అది పూరించేస్తుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట బఖిన్ బఖిన్ ఖమ్సున్ మా అస్కలహున్న ఫిల్ మీజాన్ సుబ్హానల్లాహ్ వల్హమ్దులిల్లాహ్ వలా ఇలాహ ఇల్లల్లాహ్ వల్లాహు అక్బర్. శుభవార్త, ఐదు విషయాలు త్రాసులో బరువుగా ఉంటాయి. అందులో ఒకటి సుబ్హానల్లాహ్, రెండవది అల్హమ్దులిల్లాహ్, మూడవది లా ఇలాహ ఇల్లల్లాహ్, నాలుగవది అల్లాహు అక్బర్, ఐదవది ఏమిటంటే మంచి కొడుకు, విధేయుడు, పుణ్యాత్ముడు. అలాంటి మంచి అబ్బాయిని అమ్మానాలు నిండు యవ్వన యవ్వనంలో కోల్పోయారు. కోల్పోయిన మీదట కూడా వారు సహనం వహించారు. వారి ఆ సహనం కూడా మీజాన్లో బరువుగా ఉంటుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, నమాజు తర్వాతి అలాగే పడుకోక ముందు చదవాల్సిన దువాలు కూడా ఇవి త్రాసులో బరువుగా ఉంటాయి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఖస్లతాని లా యుహాఫిదు అలైహిమా అబ్దు ముస్లిం ఇల్లా దఖలల్ జన్న హుమా యసీర్ వమన్ యఅమల్ బిహిమా ఖలీల్.
రెండు మంచి అలవాట్లు ఉన్నాయి. అవి గనక మనిషి చేసినట్లయితే స్వర్గంలో ప్రవేశిస్తాడు. అవి చాలా తేలికైనవి, కానీ వాటిని పాటించేవారు చాలా తక్కువ. ఎందుకండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నమాజ్లో నిలబడి ఉండగానే శైతాన్ వస్తాడు, పిన్ చేయడం మొదలెడతాడు. ఫలానా పని గుర్తు చేసుకున్నావా, ఫలానా వ్యక్తిని కలవాలి గుర్తు ఉంది కదా. నమాజ్ ముగియగానే ఏం చేస్తాడంటే కూర్చోకుండా అధికారం చదవకుండా వెళ్ళిపోతాడు. కనుక అభిమానం మిత్రులారా, అవేమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, గమనించండి, ప్రతి నమాజ్ తర్వాత సుబ్హానల్లాహ్ పదిసార్లు, అల్హమ్దులిల్లాహ్ పదిసార్లు, అలాగే అల్లాహు అక్బర్ పదిసార్లు. ఒక నమాజులో ముప్పై అయితే ఐదు నమాజుల్లో నూట యాభై సార్లు. నూట యాభై సార్లు నాలుక మీద అయితే మీజాన్లో వెయ్యిన్ని ఐదు వందలు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. రెండవది ఏమిటంటే, పడక మీద వెళ్ళిన తర్వాత నల ముప్పై నాలుగు సార్లు అల్లాహు అక్బర్ అనాలి, ముప్పై మూడు సార్లు అల్హమ్దులిల్లాహ్ అనాలి, ముప్పై మూడు సార్లు సుబ్హానల్లాహ్ అనాలి. ఇవి నాలుక మీద వంద, మీజాన్లో వెయ్యి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే జుమా రోజు మనం చక్కగా స్నానం చేసి నిష్ఠగా మసీదుకి నడిచి వస్తు నడిచి వచ్చినట్లయితే, ఈరోజు ఎలాగైతే వచ్చామో, ప్రతి అడుగుకి సోదరులారా, ప్రతి అడుగుకి ఒక ఏడాది పుణ్యం అల్లా రాస్తాడు. ఏడాది పాటు ఖియాం చేసిన పుణ్యం, ఏడాది పాటు అతను సియాం అంటే ఉపవాసం ఉన్న పుణ్యాన్ని ప్రతి అడుగుకి బదులు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసాదిస్తాడు. ఇది శుక్రవారపు యొక్క నిష్టకు సంబంధించిన యొక్క విశిష్టత. అలాగే జనాజా నమాజ్ మీద మనం నమాజ్ చదివినట్లయితే ఖీరాత్ పుణ్యం లభిస్తుంది. ఖనన వాటిక వరకు మనం వెళ్ళినట్టే ఖీరాత్ అని రెండు ఖీరాతులు పుణ్యం లభిస్తుంది. ఖీరాత్ ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, అస్గరుహుమా మిస్లు ఉహద్. ఆ ఖీరాత్లో అత్యంత చిన్నది ఏమిటంటే ఉహద్ పర్వతం అంతటి పుణ్యము. సుబ్హానల్లాహ్. సహాబాది విన్న తర్వాత అన్నారు, అయ్యయ్యో ఎంత కోల్పోయాము ప్రవక్త మేము అని. కనుక అభిమాన మిత్రులారా, ఇది మనం గమనించాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, రేపు త్రాసుని బరువుగా ఉంచే కర్మలు ఏమిటంటే, మనిషి ధర్మసమ్మతమైన సంపద నుండి ఒక ఖర్జూరాన్ని అతను దానం చేశాడు. మొక్కను మనం ఎంత జాగ్రత్తగా పెంచుతామో అల్లాహ్ పెంచి ఆ ఖర్జూరపు ముక్కను ఒక పర్వతం అంతటి మహాపర్వతం అంతటిగా చేసేస్తాడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ముక్తసరిగా నా మాటను ముగిస్తాను. అలాగే చిత్తశుద్ధి సోదరులారా, మనం మసీద్కి వచ్చి నమాజ్ చదివామనుకోండి, ఒక నమాజుకి బదులు ఇరవై ఏడు నమాజులు చదివే పుణ్యం అల్లాహ్ ప్రసాదిస్తాడు, ఇరవై ఐదు నమాజులు చదివే పుణ్యం అల్లాహ్ ప్రసాదిస్తాడు. అదే ఒక వ్యక్తి ఎడారిలో అజానిచ్చేవాడు లేదు, ఇకామత్ చెప్పేవాడు లేదు, గమనించేవాడు లేదు, తోడుగా ఎవడూ లేడు, అక్కడ నిలబడి తానే అజానిచ్చుకొని తానే ఇకామత్ చెప్పుకొని నిష్ఠగా నింపాదిగా శ్రద్ధతోటి ప్రశాంతంగా నమాజు చేశాడంటే అతని నమాజుకి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యాభై నమాజుల పుణ్యం ప్రసాదిస్తాడు. సుబ్హానల్లాహ్. గమనిస్తురా సోదరులారా? అలాగే అబూ హురైరా రలియల్లాహు అన్హు గారు చెప్పిన మాట ఏమిటంటే, ఒక దిర్హం ఒక లక్ష దిర్హముల మీద పై చేయి సాధించింది. ఎలా అండి? ఒక వ్యక్తి దగ్గర రెండే దిర్హములు ఉన్నాయి, అతను అందులో నుండి ఒకటి దానం చేసేసాడు. మరో వ్యక్తితో బోలెడంత సంపద ఉంది, ఆ సంపదలోని లక్ష దిర్హములు అతను దానం చేశాడు. కనుక ఈ ఒక్క దిర్హం ఆ లక్ష దిర్హముల మీద భారీగా ఉంటుంది అని అబూ హురైరా రలియల్లాహు అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటను తెలియజేశారు. అలాగే రాత్రిపూట పది ఆయతులు కనుక మనం చదివినట్లయితే మనం ఆ లక్ష్యం వహించే వ్యక్తుల జాబితాలో ఉండం. అలాగే మనం రాత్రిపూట కనుక అభిమాన మిత్రులారా వంద ఆయతులు చదివినట్లయితే దైవ భీతి పరుల జాబితాలో మనం చేరుతాం. అలాగే రాత్రిపూట మనం వెయ్యి ఆయతులు కనుక చదివినట్లయితే కల్మషం లేని మనుషులుగా మనం తీర్చిదిద్దబడతాము అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే కోపాన్ని దిగమింగడం కూడా మన కర్మల త్రాసుని బరువుగా చేస్తోంది. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాట, ఇన్న మిన్ వరాయికుం జమాను సబ్రిన్ లిల్ ముతమస్సికి ఫీ అజ్రు ఖంసీన షహీదా. మీ తర్వాత ఒక కాలం రానుంది, ఆ కాలం ఎంత భయంకరంగా ఉంటుంది అంటే ఒక సున్నత్ మీద ఒక వ్యక్తి నిలబడ్డం అనేది ఎలా ఉంటుంది అంటే అభిమానమిత్రులారా ఎంత గొప్పగా ఉంటుంది అంటే యాభై షహీద్ల పుణ్యం అతనికి లభిస్తుంది. ఇవి మన కర్మల్ని బరువుగా చేసే యొక్క మన త్రాసుని బరువుగా చేసే విషయాలైతే కొన్ని విషయాలు ఆ మన త్రాసుని తేలిక చేసే ఉన్నాయి. అందులో ప్రదర్శన బుద్ధి ఒకటి, ఏకాంతంలో పాపాలు చేయడం ఒకటి, మూడోది ఏమిటంటే సాటి ప్రజల మీద దౌర్జన్యం. కనుక ప్రవక్త సలహా ఒక వ్యక్తిని అన్నారు, నా మాట నా యొక్క పని వాళ్ళు వినడం లేదు, నేను కొడుతుంటాను తిడుతుంటానంటే ప్రవక్త సలహా వారు అన్నారు, రేపు ప్రయోజనాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నువ్వు ఎంత కొట్టావో దానికి లెక్క తీసుకుంటారు, వారు ఎంత నీ మాట వినలేదో దానికి లెక్క తీసుకుంటారు. ఒకవేళ సరి సమానంగా ఉంటే ఏమీ ఉండదు. ఒకవేళ నీ యొక్క తిట్లు కానీ నువ్వు కొట్టింది కానీ వారు చేసిన దానికన్నా ఎక్కువగా ఉంటే అల్లాహ్ నిన్ను శిక్షిస్తాడు.
అప్పుడు ఆ సహాబీ అన్నారు, దీని నుండి ముక్తి పొందే మార్గం ఏమిటి అని బోరున విలపించి ఆ శాంతం మందిని చాలామంది చాలామందిని నయా పైసా తీసుకోకుండా ఆయన స్వేచ్ఛను ప్రసాదించేశారు. ఇక అభిమాన మిత్రులారా, అంతిమంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే హాసిబు అన్ఫుసకుం కబుల అంతు హాసబు వజిను అన్ఫుసకుం కబుల అంతుజను. మనం మన కర్మల యొక్క లెక్క మనతో తీసుకోకముందే మన కర్మల లెక్కను మనం చూసుకో మనం చూసుకోవాలి. మన కర్మల్ని అల్లాహ్ తూచకముందే మనమే మన కర్మల్ని తూచుకోవాలి. అలాగే అల్లాహ్తో మనం దువా చెయ్యాలి. ప్రవక్త సలహా వారు దువా చేసేవారు, బిస్మిల్లాహి వదాతు జంబి అల్లాహుమ్మ గ్ఫిర్లీ దంబి వఖ్సా షైతాని వఫుక్క రిహాని వతక్కిల్ మీజాని వజఅల్ని ఫిన్ నదియిల్ ఆలా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన యొక్క కర్మల తాసుని బరువు చెయ్యాల్సిందిగా అల్లాహ్తో వేడుకున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దువాతో అన్నీ సాధ్యమని చెప్తూ చెప్పిన మాట ఏమిటంటే, ఒక వ్యక్తి నేను షహాదత్ మరణం పొందాలనుకుంటున్నానని అల్లాహ్తో దువా చేస్తున్నాడు. అతని ఆ దువా మూలంగా ఒకవేళ అతను అతని యొక్క పడక మీదే సచ్చిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షహీద్ పుణ్యం అతనికి ప్రసాదిస్తాడు. కనుక అభిమానం మిత్రులారా, ముక్తసరిగా రేపు ప్రతిదినాన మన యొక్క కర్మల త్రాసుని ఎలా మనం బరువుగా చేసుకోవాలనక ఈ ఆత్మ యొక్క సమీక్ష, ఈ ఆత్మ పరిశీలన మనందరిలోనూ బయలుదేరాల్సిన అవశ్య ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. అన్న విన్న విషయాల్లో మంచిని గ్రహించి దానికి అనుగుణంగా జీవించే సద్బుద్ధి సద్భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వ దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.